సభకు నమస్కారం. నేను వైఎస్ఆర్సిపి స్టేట్ సెక్రటరీ. నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి, నేను ఎప్పుడు మైక్ ముందు మాట్లాడలేదు, ఏమైనా ఉంటే క్షమించండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మైనారిటీలకు 12 కార్పొరేషన్లు ఇచ్చారు, ఓ డిప్యూటీ ఎమ్మెల్సీ చైర్మన్ ఇచ్చారు, ఒక మినిస్టర్ ఇచ్చారు, కొన్ని స్టేట్లలో మైనారిటీలకి చైర్పర్సన్లు ఇచ్చారు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, నంద్యాల ఒకటి, గుంటూరు ఒకటి గెలిచే సీట్లు ముస్లిమ్స్, ఈ రెండు ముస్లిమ్స్కి ఇవ్వాలని నా కోరిక. అది తెలియపరుస్తున్నా.
To the public, by the public, for the public అని చెప్పుకోదగా ప్రభుత్వం ఏమైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని జగన్ ప్రభుత్వం అని చెప్పి గౌరవంగా చెప్పుకోవచ్చు. మరియు మన గౌరవ ప్రియతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ని కల్పిస్తే దానికి అనుగుణంగా దానికి 10 అడుగులు ముందు వేసి మన జగన్మోహన్ రెడ్డి గారి పాలన మైనార్టీలకు ఒక దిక్సూచిగా మారింది. అంతేకాకుండా నలుగురు మైనారిటీ ఎమ్మెల్యేలను ఇచ్చి గెలిపించుకొని ఒక డిప్యూటీ సీఎం పదవిని ఇచ్చిన ఘనత కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఒక ముస్లిం మైనారిటీ మహిళను మండలి వైస్ చైర్మన్గా ఇచ్చిన ఘనత కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే. అదేవిధంగా ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో పథకాలు ఉన్నాయి. హాజీలకు హజ్ యాత్ర కోసం మన గుంటూరు నగరానికి దగ్గరలోని విజయవాడలో హజ్ యాత్రను ఏర్పాటు చేసిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిదే. అదేవిధంగా ఎన్నో పథకాలు, డైరెక్ట్ బెనిఫిట్స్ కానీ ఇండైరెక్ట్ బెనిఫిట్స్ కానీ మన మైనారిటీలకు, బీసీలకు, ఎస్టీలకు, ఎస్టీలకు అందరికీ 50% రిజర్వేషన్తో నామినేటెడ్ పదవులు ఇచ్చిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లుతుంది. అదేవిధంగా నేను ఈ సభాముఖంగా ఒకటే కోరుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నో పథకాలు చేకూర్చింది. అదేవిధంగా మన ఈ గుంటూరు నగరానికి, గుంటూరు జిల్లాకు ఒక లోక్సభ స్థానాన్ని కూడా ఏర్పాటు చేయవలసిందిగా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అతిరథ మహారథులు, వైఎస్ఆర్సిపి ప్రతినిధులు, సభా వేదికను అలంకరించిన వైఎస్ఆర్సిపి అభిమానులు, కార్యకర్తలకు శుభాభినందనలు తెలియజేస్తూ, నేను కరుడుగట్టిన వైసీపీ కార్యకర్తనే, కానీ జగన్ గారి పాలనలో మాకు జరిగింది ఏమీ లేదు. క్రైస్తవ మైనారిటీలకు ఏమీ జరగలేదు. మరి ముఖ్యంగా ఇక్కడ ప్రత్యక్ష సాక్ష్యం ఉంది. రాజ్యలత గారి కోసం 20 రోజులు మేము కష్టపడితే ప్రయత్నించి ఒక్క క్రిస్టియన్కి ఇవ్వండి అని అడిగితే అప్పుడు కనా కష్టం మీద అమ్మాయికి సీట్ ఇచ్చారు. రెండవది, ఆంధ్ర రాష్ట్రంలో అనేక మైనారిటీ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఏ మైనారిటీ ఇన్స్టిట్యూట్లోనైనా చాలా బాధగా ఉంటుందేమో మీకు మాట్లాడేస్తుంటే, తలలు బాదుకోబాకండి, వాస్తవాల మాట స్పందన గురించి చెప్పన్నారు, స్పందన చెప్తున్నాం. మైనారిటీ ఇన్స్టిట్యూషన్లో రాజ్యాంగ ప్రకారము క్రైస్తవ మైనారిటీ కానీ, అంటే మైనారిటీస్ రెండు రకాలు, ఒకటి లింగ్విస్టిక్ మైనారిటీ, రెండు రిలీజియస్ మైనారిటీ. ఈ లింగ్విస్టిక్ మైనారిటీలో కానీ రిలీజియస్ మైనారిటీలో కానీ ఉద్యోగాలని వాళ్ళే ఫిల్ చేసుకోవచ్చు, కానీ ఆ అవకాశం కూడా లేదు. ఆ తర్వాత 175 అసెంబ్లీ సీట్లుంటే 25 పార్లమెంట్ సీట్లుంటే ఒక్క క్రైస్తవుడికి కూడా ఒక సీట్ ఇచ్చినటువంటి పాపాన పోలేదు. ఇది లో ఒకటి ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవ మైనార్టీగా నా స్పందన తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ముత్యం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.